నాగార్జున గారు హోస్ట్గా ఉల్టా పుల్టాగా వచ్చింది ఈ biggboss season seven. Season seven ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంది. ఇందులో పార్టిసిపేట్ చేసిన కంటెస్టెంట్స్ కూడా బయటకు వచ్చిన తర్వాత మంచి పాపులారిటీ లభించి ప్రస్తుతం మూవీస్లో కూడా నటిస్తున్నారు. అయితే biggboss season seven contestants అందరూ త్వరలోనే బీబీ ఉత్సవ్ ప్రోగ్రాంలో కనిపించబోతున్నారు. త్వరలోనే ఈ ప్రోగ్రాం టెలికాస్ట్ కాబోతుంది. అయితే spy బ్యాచ్గా pallaviprashanth ఎవర్ shivaji గారి ఫొటోస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అలానే biggboss తర్వాత ప్రియాంక అలానే అమర్ కలవలేదు అన్న వారికి స్ట్రాంగ్గా రిప్లై ఇస్తూ వాళ్ళ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. షకీలా అమ్మగారు అయితే biggboss ఎలిమినేషన్ తర్వాత ఏ ప్రోగ్రాంలోనూ కనిపించలేదు. ప్రస్తుతం అయితే ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు అలాగే షకీలా గారు అయితే. అయితే బీబీ కంటెస్టెంట్స్ అందరూ ప్రోగ్రాం తర్వాత కలిసి లంచ్ చేసిన బ్యూటిఫుల్ వీడియోస్ని అయితే అమర్ అలానే tastyteja చాలామంది షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం biggboss season seven contestants ఒక ప్రోగ్రామ్కి సంబంధించిన బ్యూటిఫుల్ వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. ఆ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మీరు చూసేయండి.